బామా లక్ష్మమ్మ.
ఎవని పాడు కావులరా,
అబ్బో మంచిగానే ఉన్నది నీ పాడు కావే.
ఎవని కుక్కల కొడుకులరా, బుచ్చగాళ్ళ దినాలు కాను పచ్చగా బంగుల కనబడ భయం. ఇంటి ముందట టెంట్ వేసినాం అంటే చాలు, ఏడికెళ్ళొస్తారో వీళ్ళకు కళ వస్తుందో నిద్ర వస్తుందో జ్వరం వస్తుందో వీళ్ళ మూలధారాలు తెంప. ఈనంకొకడు వస్తాడు, ఆనంకొకడు వస్తాడు, అక్కర ముక్కలు పాడుకావులు. ఎవని పాడుకావులురా, ఎవని కుక్కల కొడుకులురా, మా ఇంటి ఆడికదారి గౌల కొవరయ్యా అయింది.
గైనే గైనే.
ఓరి కొవరయ్యా, నామగడు ఉన్నప్పుడు సప్పసేది కళ్ళు పోతాడు బాడుకావు.
ఏందో
ఎటన్నా పోతింత తాగుదామని వరకు ఉత్తదే షాకిలను పొడేసిపోతాడు వీనికి. ఇక మాత్రం పాడుకావు, ఇక మాత్రం పాడుకావు.
అయితే నువ్వు కొద్దిగా ఆడుంటే తాగవని తీయగుంటే తాగుతావు రెండు గిలాసులు అని.
ఆ నీకు ఇత్తలేనరా ఆడానికి మూడు వందల పదిహేడు రూపాయల యాభై పైసలు. లొట్టి వలిగింది, సిల్కో కుక్క ఉన్నది కొంచెం వారు కొమరయ్యా.
ఏ నేను గముల కోరయ్యను కాదు, నేనేనే నీ భర్తను లక్షపతి రాజును.
మా ఇంటి సాకలిగాడిది అయ్యింది.
అగ జిడ్డు
నిన్నిడిసిన బట్ట అన్నం ఉన్నది, మొన్నిడిసిన బట్ట అన్నం ఉన్నది. కాకరి చెట్టు కింద ముల్లె కట్టి పెట్టిన కొంచెం వారు వారు సాకలు అదిగా.
ఏ
ఇంత మూల్యాలు కడతాను ఆయా నీ మూల్యాల పురుగులు వాడా.
ఏ
అంటే ముల్లెలు కట్టపోతే నేనేమన్నా అది అనుకుంటాను నావురా?
ముసల్లారా? నా పెళ్ళమన్నా ముసల్లా అనుకుంటానా?
దొంగ పాడుకావు, లంగ పాడుకావు, అక్కలు ముక్కలు పాడుకావు.
యూతేరా నా పెళ్ళము,
ఏమో అది ఎంగంటానవా, అది పెద్ద బొంగు.
ఎంగేరా బొంగ. ఏ బుజ్జి,
ఎవరుల్లా
నేనేనే నీ మొగన్ని.
ఎవరు ఎవరు మీరు?
అది ఎవలో అనుకుంటాంది.
మీరు మీరు మీరు
ఏ
నాకు మీ మాట అర్థమైతే లేదు కాదురా.
ఎట్లా అర్థమవుతుంది? మేము తింటుంది.
ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ రాములా, నా ఉయ్యాలో.
మంచిగా తింటాంది పంటాంది, రందారవ్వ నాలుగు రోజులు అవుతుంది, తుఫాన కొడుతుంది. ఇక చేనులకు పోవులు లేదు, చిలకకు పోవులు లేదు. తింటాంది, ఫ్యాన్ ఎత్తాంది, కూలర్ ఎత్తాంది, ఏసి ఎక్కువ పెడుతుంది, ఎల్లకల అంటాంది.
ఏ నీలోజు బల్లకాడ నీళ్ళల్లో పత్తేరచ్చిన బాడుకావు చూసినవా?
ఆహా, నీలోజు పల్లెకు పోయినవా? ఆహా, డ్రా టబ్బులు పట్టుకొని ఏరింది నువ్వేనా పిల్ల?
ఏమనుకుంటున్నావురా నీ తాడు కోసేయ.
ఏ మొగరాన్ని కాదని నీ భర్త నచ్చింద నీ భర్తనే.
నాకు పడితే ఎక్కడ పాడుపడ్డది, పడితే పడితో పడితో నా పడితే నేను పడితే లేక ఎనుకులాడి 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 టెంటుకో ఎలుకు రెండు బుగ్గలు కట్టినా కాదుర్రా. ఓ దేవుడా, ఓ రాములో
మరి పెళ్లి పూజ
నీ ఎక్క ఏం చదువుతానవే, ఏం చదువుతాను
ఉయ్యాలో, నా ఉయ్యాలో,
దీనికి బడిత పూజ లేదురా. ఇలా చేస్తా బడిత పూజ లాగాంచే నేను చేస్తా ఇలా.
ఏ నువ్వా అలకదప్ప పాడుతావు, నువ్వేం చేస్తావురా?
చేస్తావే నువ్వు?
నీ నుంచి ఏమవుతుందిరా?
నువ్వు చేస్తావే?
అగో ఏంద్ర నా పెళ్ళాన్ని కొడితే ముంజి కొట్టుడు
చేస్తావా?
నా ఉయ్యాలో.
కొడతా.
మా సరే, నువ్వు చేసినట్టే ఉన్నది, అది చేయించుకున్నట్టే ఉన్నది.
ఇట్లా అనబట్టి పదేళ్ళు అవుతుంది కాదురా.
నువ్వు కొట్టింది లేదు, మేము చూసింది లేదు.
అంతేనటవా?
లేకపోతే ఒక్కసారి కొడితేంది?
నువ్వు చూడంగా కొట్టు అంటున్నావురా. ఏ నా పెళ్ళాన్ని ఇంట్లో తీసుకుపోయి కొడతా కానీ మందిలో కొట్టా. ఏ నీ పురుషుడు నచ్చిందే పుణ్యవతి.
మా సరే
నాకు పులుసు ఎక్కడ పాటుపడ్డది పులుసు
గుయ్యి.
పులుసా పులుసా చేపల పులుసు.
ఏ
మా ఇంటి పక్క తెలుగు రాజుగాడు నాలుగు బుడ్డ వరకలు పెడితే ఆ బుడ్డ వరకలు నేను పులుసు కాసుకుంటే ఆ పులుసు పుట్టిపోతే నేను జాలట్ల పోసి ముక్కలన్నీ నేను నేను పులుసు జాలట్ల పోసి నేను గంగతానం చేసి వచ్చిన
మారే
చూడు ఎంత నీతివంతురాలు రా నీ పిల్లం.
కాదుర్రా. ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ రాముడా, నా ఉయ్యాలో
ఇంటి పక్క పండి తెలుగు రాజాల నాలుగు బుడ్డ వారకలు పెడితే పులుసు పెట్టి కూర వండుకుంటే ముక్కలాన్ని తిన్నాక పులుసు పుట్టిపోతే మురుక్కాల వారబోసి గంగతానం చేసి వచ్చిందట.
ఉయ్యాలో.
తినా తింటది నా పిల్లం గంగతానం చేస్తుంది.
సరే,
నీతి బాగా నీతి అది.
నీతేరా? ఆ నీతి నీతి అనుకో, నీతి కాకపోతే ఏందనుకుంటున్నావురా?
ఏ బాగా.
అగ్గో ఆ నా పిల్లవంటే పిల్లవేరా. నీ పతి నచ్చిందే నా ప్రతివత.
ప్రతివ్రత కాదురా దరిద్రుడా, పతివ్రత.
పతివ్రత
ఆ పతివత,
అందరికి ఊరోళ్ళు అందరూ చేస్తావురా నన్ను ప్రతివ్రత అని, నీకు ఒక్కదాన్నే కాదురా నీ ఒట్టుకోబెట్టిపోతూ సారిగా.
ఏ పతివత, ఏ సారిగా లేదు.
నాకు పత్తి ఎక్కడ పాడుపడ్డది? పత్తి పత్తి
అయిపోయా.
ఏ
పత్తి ఒక్కసారి ఎర్ర మొత్తం ఎర్ర భూమి రోగం వచ్చి ఉన్నదంతా చట్టాన్ని కాదు. పత్తి పత్తి పన్నెండు ఎకరాలలో పత్తి పెడితే పన్నెండు ఎకరాలలో పత్తిలో పావు కిలో
ఏ
అంతకదే కోస.
పత్తి వెళ్తే మరిపెల్లి గూడె వల్ల వంగ పెళ్ళొల్ల మల్యాలొల్ల జంపుకుంటోళ్ళ ఇల్లంతా కుంటోళ్ళని తీసుకొచ్చి లారీల మీద తీసుకొచ్చి నేను ఏర్పించి ఎర్రంగా ఎరగంగా పావు కిలో పత్తి వెళ్తే ఆ పత్తిని వరంగల్ బీటికి కొడితే పావు కిలో పత్తికి నాకు ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చినాయి కాదుర్రా.
అబ్బా ఏయ్ ఏ రంగా
ఓ దేవుడా, ఓ రాముడా, ఓ దేవుడా, నా ఉయ్యాలో.
ఏ బాతలంగా పురుకు పడ్డది బాగా దాబాకు.
ఏ కేసీఆర్ జెండాలు గుట్టించిన ఇక తిరిగాయి.
పది ఎకరాలలో పత్తి పెడితే వానకు దడవంగా ఎండకెండంగా తుమ్మ చెట్లు వాళ్ళ చెట్లు పెరిగి తాటికాయలు కాయలు కాసి ఆ
నేను అన్నానురా పావు కిలో పత్తికి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చినాయి రా.
లక్ష డెబ్బై ఐదు వేల. నా పిల్లం పత్తి అంటే ఏందిరా?
వాడు పత్తి అంటే పత్తి అని పెళ్ళాంది ఒక పత్తి.
మరి ఏందనుకుంటున్నావురా?
వాడు పత్తిని చూసి రేటు పెట్టలే, నీ పెళ్ళాన్ని చూసే పెట్టిండు.
ఎట్లా పెట్టిండ్రా?
నీ అవ్వ కడుపు కాలప్ప,
ఎందుకురా బాడుకో పత్తి చూసి పెట్టకపోతే ఎట్లా పెట్టిండ్రా?
నీ పెళ్ళాన్ని చూసే పెట్టిండు రాడు.
ఏ
ఎట్లనో పెట్టిండు, నీకు అవసరమారా? నీ పొట్టినొట్టడా సాడు ధర పడ్డది కావాలని నీకు ఎందుకురా బయటమే బాడుకావు, అవులే బాడుకావు, తొక్కుడు కూడా పుత్ర ఉన్నట్టున్నావు.
నేను అవ్వ కడుపు నీకు ధర వాడంది నువ్వు రావు. ఏ లంజముడి దొరని ఎదురా దీంతో ఇదే కోస ఇది మాట దొరని అది
నా బుక్కో నా లక్కో నా చెక్కు.
చెక్కు పట్టుకోని రా.
ఏయ్ బుజ్జి అమ్ములు
అమ్ములంటే ఎవరు నీ బిడ్డ రా, నీకు బిడ్డ లేనే లేరా కొడుకు.
నాకెక్కడున్నారా? ఏయ్ చీటి
నేను ఎవలో ఎవలో అనుకున్నదే నావ్వ ఓ నవ్వు.
మా ఆయన వచ్చిండు ఎత్తు పనుల మనిషి అవ్వా.
నీ అక్క నువ్వు బయటికి వెళ్ళి బోసిడి, నువ్వేం మాట్లాడతానవే మోగండి.
ఏమండి సువర్వారు
ఏ సువరంటే ఇందులో పంది, వారంటే నరం, పంది నరం అంటే అవే బద్మాష్.
వస్తున్నాగండి నాలో పానేశ
దా లోపల వండు, ఏం పనులు ఎత్తాను?
కలకత్తా కర్రీ గజర్ పుజకని రాంప్యార్ రత్తన్ లాల్ కిమ్మం సరదా కిల్లి ఏత్తవా అంబారేసినట్టు కాదు, నేను వచ్చేసాడు గిర్రం తిరిగి కింద పడతావు.
అమ్మాయి నేను రెండేసుకున్నా తిరగలే నాకు.
గివాన్ గివాన్
వస్తున్నాగండి వస్తున్నాగండి
గివాన్ ఉంటాయి లౌడి దా పండు
దా దా దా
వస్తున్నాగండి వెళ్తున్నా.
దా ఎల్లు తేరెళ్ళు నీ ఎల్లకి పండు ఇంట్లో పండు.
లోపల వండు.
చిట్టాపట చినుకులకు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి,
ఆ చిటా బటా చినుకులకు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి,
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
నేను ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
కందని కాయలు గాయంగా చూస్తే నీ ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి,
ఆ కబల్ ఇంటికాడ కబడ్డీ ఆడంగా ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
ఎడవైనవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
నేను ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
చిట్టపట
ఆ
చిట్టపట చినుకుల ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
ఆ కోటలు ఇంటికాడ కోలాడవాడంగా ఆడవే రాత్రి,
కళ్ళన్ని కాయలు గాయంగా చూస్తుంది ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
ఆ గొల్లలు ఇంటికాడ గోళీలు ఆడంగా ఆడవే రాత్రి, నేను చూడవే రాత్రి.
నమ్మి వచ్చిన దాన్ని రా నన్ను మోసం చెయ్యకు బావయ్యో, నన్ను ఆగం చెయ్యకు బావయ్యా.
నిన్ను మోసం చేయనే జానకి, నిన్ను నాగం చేయనే జానకి.
అలలలలలలల.
నీకు ఎవరు తెలుస్తలేరే?
ఏందే ఈ దొబ్బుడేందే ఈ దొబ్బుడు కాకి?
గా మొగ గా మొగండి ఎవరన్నా ముడ్డి తోడు దారే నీ ముడ్డి మూలవాడ.
అయ్యో ఏమండి నువ్వే నానండి, నేను ఎవరెవలా అనుకోని నేను సాగలోళ్ళు మంగళోళ్ళు అనుకున్నా కానీ నిన్ను ఎప్పుడు అన్నేమన్నా అంటానా బాడుకావు?
బ్యాంక్ నేను లేకముందు ఎవరు వస్తారా ఇంటికి?
అయ్యో సాగలోళ్ళు వస్తారు మంగ.
నలవక పోడా నిన్నేమన్నా అంటన్నా బాడుకోవంటాది, నీకు అట్లొస్తారు రేవు లేదేమన్నా.
అయ్యో ఫీల్ కాకురా, ఫెయిల్ అవుతావు. బాడుకావంటే కులంలో పెద్ద మనిషి కొడుకు అన్నట్టు అందరూ మీరు కూడా అనుకోర్రవ్వ. పొద్దుగాల లేంగానే ఏదిరా బాడుకావు అనుర్రి.
సరే చక్కదనం.
ఏమండి
బామా నీకు మంచి శుభవార్త చెప్పడానికి వచ్చిందే. ఏందే నోట్లో పురుగులు పడ్డాయే?
నీ మొలదారం దెంప, నీ తాడు వసే చెట్టు మీద అయ్యా, నిన్ను
ఏ చెట్టు మీద ఎందుకు మెడలేసుకొని తిరుగు.
చిక్కుడు చెట్టు తీగ మెడకేసి గుంజుతా బాడుకావు.
ఎందుకే?
చెప్తే నేను చెప్పాలి శుభవార్త. అవ్వలాల అవ్వ పోతే పోనీ రాదు, ఇంకో నలుగురిని లేపుకొని పోతుందా ఏంది? నేను చెప్పాలి, చెప్తే శుభవార్త.
ఏమని?
ఏమండి ఒక్క నెలలో రెండు నెలలో శ్రీ ప్రెగ్నెంట్.
అవ్వా వాడు అంతకు రోసుకున్నాడు, అవసరం తోరాడు అన్నట్టు.
ఎందుకురా సాలే నేను కననారా?
సరే,
లంజముండకి మొగోళ్ళను సాలే అంట. నువ్వు ఆడిదానివి బద్మాష్.
మరి ఎందుకు ఎందుకనరా నేను బాడుకావు?
నీ పిక్కలతోటి ఉన్నాయి, నీకు పోరగాళ్ళు పుట్టరే.
నువ్వెప్పుడు చూసినవురా నా పిక్కలు బాడుకావు?
ఏమన్నా మాకు వీకరాలేదా?
ఏం పీకినా
నువ్వేం వీకొచ్చింది అనుకుంటాను?
నేనేం పీకినా?
నారు ఏం పీకుతావే?
నీకున్నది ముప్పై గుంటలు, నా తిగగాడు పీకుతారా నీ ముప్పై? నాకే జమ. మా ఆయన లచ్చపతి రాజు, మేమే వంద మందితోటి పీకించుకుంటాం, మాకేం కర్మరా పీకియా?
అయ్యో మొన్న రాలేదా ఒక్క పూట?
అందుకే ఆడోళ్ళందరూ అప్డేట్ అయ్యి కేసీఆర్ జెండాలన్నీ కేసీఆర్ చీరలన్నీ పాయింట్లు కుట్టించారు. ఇక మీరు ఏం పీకుతారు చూస్తారా మీరు?
బామా శుభవార్త అంటే అది కాదే.
ఏంటిదండి?
ఇగో మా
ఓ నావో ఓ నాయ్యో వింతాడు కోసేయో వినుమొలదారం తెంపో విన్ను ఐదారు ముద్దుల్లో పెట్టో విన్ను దొంగలు పడువో ఇన్ని కొప్పూరు కట్లల్లో పెద్ద పులి కొంకులు దిగే.
సర్షన్
గిదొక్కటే స్కిట్. ఈడు దర్శింది లేదు. నేను ఆరు నెలలు అవ్వగానండి సరిసార్ గంతే సరిసార్. ఇదొక్కటే స్కిట్ అవ్వలాలా? ఎన్నడాయి వన్న దెబ్బ కొట్టింది లేదు, నేను అవ్వగారింటికి వేయింది లేదు. ఏడ సిన్నిళ్ళు కట్టంరా నాకు పొరగల్ల.
అక్కడే అక్కడేం అగ్గి తగిలి ఉన్నాయి నీ అవ్వగారి ఇంటికాడ? నీ అవ్వగారి కొంప గూల మండ ఊరగా
అవ్వగారింటికి మాట మాట పోతారు ఆడోళ్ళు.
అక్కడ ఏమన్నా ఉంటేనో పోదు.
పెళ్లి చేసుకొని వచ్చిందంటే తలవాళ్ళు దులుపుకొని వచ్చిన అవ్వగారింటికి అడుగు పెడతాను తొట్టు మల్ల మల్ల పోతారా?
అక్కడ ఆడ గుడిసేనా? ఏం లేదు.
ఎక్కడ సిన్నిళ్ళు కట్టవయ్యా, ఏడ కట్టవయ్యా?
ఉన్నింటికే కమ్మలు లేవురా వాడు. పరద మీద పరద పద్దెనిమిది వేసిండు, అడిగేలు తీసి మళ్ళీ ఇంటికి వచ్చిండ్రా అంటే మళ్ళీ ఇక సిండింటికే పోతారవా?
వీళ్ళెవ్వలు ఎక్కడ నాశనం చేసినవు?
బామా, నేను ఎక్కడ ఏ చిన్నిల్లు కట్టుడు కాదు, పెద్దిల్లు కట్టుడు కాదు.
కళ్ళు ముత్తండు ఏందో గతి వేసి వచ్చిండే నావ్వా. దొంగ దొంగ ఫోన్లు మాట్లాడు.
మా తల్లిదండ్రులు చచ్చిపోయారు బామా,
నువ్వు మంచాల వంటి ఫోన్లు మాట్లాడినప్పుడే నాకు అనుమానం. ఏంటి
మా తల్లిదండ్రులు రాజులు చచ్చిపోయిర్రు
ఎప్పుడయ్యా?
నిన్ననే.
అయ్యో మామా నీ పానం ఎట్లా వేయిందే మామా, ఓ మామ, ఓ అత్త నీ పానం పొంగవల మీద కొట్టుకున్నావు అత్త, నా అత్త.
ఆవులు వేనాక ఆరు నెలలకు బోధుడు వచ్చినట్టు ఇలా
మామా నువ్వు నాకు అప్పుడప్పుడు ఆసరైదు కాదే మామ.
ఏం అవసరం అవుతాడే?
అయ్యా మాటకు పది అర్థాలు ఉంటాయి. ఈ అంటే అయిపోయా ఇన్ని కట్టెల్లేవు మామ అంటే అటు తెచ్చేసేది మామ. ఇన్ని ఈ ముండ కొడుకు మరి వాళ్ళ అయ్యవ చచ్చిపోయారు నాకు చెప్పబ్బా.
ఎల్లకెళ్ళి ఎల్లకెళ్ళి వస్తుంది నీకు?
ఓ అత్త
చెప్తారా? ఇంట్లో ఉన్నదానికి నీకు తెలియదే.
అత్త నీ పానం పోంగా నీ పానం ఎట్లా వేయింది అత్త? ఓ అంటే నేను ఎటు పోయిందని చెంపు పెడతాను. అదే పాడతా నాకు దుఃఖముల రా, దుఃఖములు ఆగుతలేదురా.
మరి మంచి కూసా రాదు. ఏమాగుతలేదు నీకు?
నేను బోళ్ళ కోరిదాన్ని కాదురా.
బోలసారి గారి పిల్లనివా?
ఓ బాడక బోళ్ళ కోరిదాన్ని అంటే నేను నీళ్లు నాకు దుఃఖం వచ్చిన ఆగదురా, ఏదొచ్చినా ఆగదురా. బోలసారి కాని పెళ్ళని కాదురా, వాడిని నొట్లే నేను నొట్లే సాడు.
మరి నువ్వు
వా మామా మా మామ అయ్యో ఒకలా నువ్వు కొంచెం రానురా సప్పుడు చేస్తున్నా గులాబీ.
కూకో కూకో కూకో
ఊకో
కూకో
దా గిడ పెడదురా చెయ్యి.
అయ్యో కొంగేసుకుంటివి ఏం కనబడతలేదు, మూతి ఎక్కడున్నది ఏది ఎక్కడున్నది కనబడతలేదు అని నేను ఊకో అని అంటారా?
దా ఆ ఊకమ్మంటావు నాకు ఎరికే నీ సంగతి, నీ ఊకమ్మనుడు తెలవదా తాత? ఏమండి ఇప్పుడు ఏంది
బామా, మా తల్లిదండ్రులు చచ్చిపోయారు కాబట్టి తల్లిదండ్రులు లేని చెల్లెలు నువ్వు చేతులు పట్టుకొని కన్న తల్లివై నువ్వు సాదాలే, కన్న తండ్రినై నేను చూడాలనమ్మా.
కాబట్టి నేను చేస్తానులా. అరవై ఏళ్లకు నీ అవ్వ అరవై ఏళ్లకు ఆడిడవండి దేవుని గుళ్ళ కాడవండి పూజలు కట్టింది.
ఏ
బిడ్డను కన్నది పాడుకావు నీకు లేదురా, నీ తండ్రికి నా నీ అయ్యకు నా ఎరుగుదు. కంటే నేను కనాలే దిక్కు వల్ల ముసల్లి కన్నది సచ్చింది, లంజనా సౌతిని ఎవరు పెంచాలే. ఇప్పుడు నేను సాధనంటే మా మొగైన ఆగడు. సమయం వచ్చినప్పుడు విసుకెత్తానంటే ఓ తల్లులారో అనుకుంటాను. నా ఆడిబిడ్డ నిన్ను నేను బిడ్డ అలా చూసుకుంటా కాదు ఆడిబిడ్డ.
కోడిగుడ్లు
ఇప్పుడు ఆ తయారు కోడిగుడ్లు
నా గుడ్డు నా ఇష్టం, రాత్రి అత్త పగలత్త ఎప్పుడో అత్త.
అవలాల వానిగుడ్లు వానిట్టమని ఎప్పుడు పడితే అప్పుడు అమ్ముకుంటారు ఊళ్ళే.
అరే
ఆ రాత్రి పన్నెండింటి కోడి నీ కేసు మీదకెళ్ళి ఒక్క తన్నేనంటే గుడ్లు పదహారక్కలై మొత్తం పట్టణ వలగాల తాత.
ఏ అగో నువ్వు కొంచెం కూడా లేకపోతే లేదు, నా గుడ్డు ఎంత అంటావా?
గీ రాత్రి వచ్చి ఓ కోడి ఓ లంజమైకులు దొరకబట్టుకొని ఒకడు కోడిగుడ్లు, ఒకడు చక్కెర, ఒకడేమో
ఆ చక్కెరమ్మ చక్కెర చక్కెరమ్మ చక్కెర కొబ్బరి కుడుకల చక్కెర మీ వాడకి వచ్చింది బండి, మీ ఇంటికి వచ్చింది సరికి సరి ఎత్తుకెత్తు.
దా ఇంట్లోకి రాని రా, ఇంట్లోకి రాని, ఇంట్లోకి రాని బండి గుంపుల కాడికి వచ్చిందిగా బండి.
ఆ చక్కెరమ్మ చక్కెర చక్కెరమ్మ చక్కెర. ఓ వాడు ఒక సంపుడు కాదు గుంపులా.
మనసు లోపల పెట్టుకున్నది ఏమనుకున్నది, ఇది నాకు ఆడిబిడ్డ కాదు, ఇది నాకు దయ్యం పుట్టినట్టు పుట్టిందా అని. ఆగు ఆడిబిడ్డ కాదు ఇది, దీన్ని ఉడుంగొట్టి పల్లా కెప్పియ ఎక్కియపోతే నా పేరు ఆగో లక్ష్మీదేవిని కాదన్నలో.
ఓ పిల్లగా, కళాకారులకు ఒక్కసారి ఛాయ వచ్చింది, ఈ కథ చెప్పేటోళ్ళకు సావు వచ్చింది.
ఆ ఏంది? ఆ ఏ కథ చెప్పడంలో సావతే కథ ఎవరు చెప్తారో దూపడుతుంటే.
బక్క పలిచింది
ఆ కష్టముల కథ పడుతున్నది కాబట్టి మీరు ఎవ్వరింటికి పోవద్దుల్లా.
ఆ ఎందుకుల్లా?
ఆహా, ఎందుకంటున్నావా, మీకందరికి ఛాయ వద్దామని నాకు మస్తు ప్రేమ ఉన్నదుల్లా, మా భార్య గాలైందుల్లా.
ఆ మరేమానుల్లా గాళ్ళిద్దరు నీకైంది అనుకుంటారు రా.
నేనేమన్నా భార్య నాగొడ్డునా?
గో బర్రెమైన మంచి కూడా పాలకేంద్రం పెడదు.
ఓ దీని పాలు పాడు కానీ ముద్దలైతాను కాదా నాలుగు రోజులే ఈ పోద్దుడ్డే.
నువ్వు లేవా గౌడి బర్రెం? టీ టైమ్ స్మాల్ బ్రేక్, చిటికలో వచ్చేస్తాం, చూస్తూనే ఉండండి ఒగ్గు కథ టీవీ. ఏం టీవీ?
Oggu Katha T V, M K T V.
M K T V live వస్తున్నది, రికార్డ్ అవుతుంది, యూట్యూబ్లో వస్తుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టుర్రి. మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి. MKTV channel అని కొడితే ఈ కథ ఈ తప్పకుండా మీకు ఇక వస్తుంది. అందరు చూడాలి, చూడడంలో చెప్పుర్రి. ఎక్కడెక్కడో దేశ విదేశాలకు పోతుంది MKTV. మేకప్ కిరణ్ టీవీ అని ఒక్కసారి కొట్టుర్రి. MKTV అంటే చాలు, కథలు అంటే కథలే పోయిగా.
మాకు గణవెత్తరాదురమ్మా. నా గంగరవో గంగో గంగో ఇక శారదుండో నా అడిగి తొలసోరో నాయనా. నా దొండకాయనమ్మా. నా భూమికి తొలసోరో నాయనా. నా పచ్చని పురుడమ్మా. నా ఆకాశానికి వెలుగో ఆ నిండు చందమామ. మా ఒగ్గు కథకు వెలుగో మా గురువు మిద్దరావన్నా. శారదాబుదే కథ నేను అపరాధనైతే రాఘవ నిలుపుదే కథ నేను నిర్దోషినైతే. ఆపుతే కథ అపరాధనైతే, నిలుపుతే కథ నిర్దోషనైతే, తొలుపుతే కథ దోషకారనైతే, పాపుతై కథ పాపకారణైతే. పార్వతి పరమేశ్వరుడు గన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతురు కోడలు గంభీరవాణి, గౌల్లాడి బిడ్డ గనసాడి ఎల్లు, మారుగులాడి బిడ్డ మౌరాల ఎల్లు. రేణుకా ఎల్లమ్మ నీకు పదివేల శనార్థి. ఆదిరెడ్డి కొడుకవు రావు శవంతుడు మల్లన్న, నీలమ్మ కొడుకవు నిజవంతుడు మల్లన్న, జడిచట్టి లాగులు జవదారి గుల్లలు రారాజు మల్లయ్యో మాకు రాగాలకు సెలవయ్యో. హరి హరి రఘునందన పిలగా ఇవాటి రోజు లోపల ఈ కథను చెప్పించే దాతలు ఎవరెవరయ్యా అంటే ఎరకలి రాజయ్య గారు మరణ సందర్భముగా తింటరాడు తాగుతరాడు ఇరవై ఐదు ఆటలు కోసి విందు భోజనాలు పెట్టినా పది మంది వస్తారు తినిపోతారు. కానీ రామ అని అంటే రౌతు అడ్డం రాను, భగవంత అని అంటే బండడ్డం రాను, పరమాత్మ నీ దయ అని అంటే పాపాలు తొలగిపోతాయని ఎరకలి రాజన్న గారి పేరు మీద రామనామ స్మరణ చేపించే దాతలు మరి బిడ్డగల్ల నాగిరెడ్డి సూరక్క, మరి అల్లుడు రాజమల్లు, మరి అనుముల కొమరక్క, మరి నారాయణ బిడ్డ అల్లుడు, మరి నాగిరెడ్డి లక్ష్మి, మరి లింగయ్య, నాగిరెడ్డి ప్రమీల, మరి రాజయ్య, మరి పెండ్లి అరుణ మోహన రెడ్డి, మరి అదే విధంగా మరి మేనగోడళ్ళున్న కొడుకులు కదురు కొమరక్క, కీర్తిశేషుడు బుచ్చయ్య, మేనగోడలున్న కొడుకు అనుముల ఆగవ్వ, కీర్తిశేషుడు తిరుపతి, మేనగోడలున్న కొడుకు యార ఉజ్జక్ ఉజ్జక్కే కదా యార ఉజ్జక్క, మరి సాయిరెడ్డి మేనగోడలున్న కొడుకు మరి నాగిరెడ్డి జ్యోత్స్న చిరంజీవి మనవడు మనవరాలు నాగిరెడ్డి స్వప్న సుమను మనవడు మనవరాలు, ఇగో వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల ఎరకలి రాజన్న గారి పేరు మీద రామనామస్మరణ జరిపించుతున్నరయ్యా ఓ పెద్దలారో. నువ్వెక్కడెళ్ళిపోతువే బాబు? నీ బిడ్డ సూరక్క నచ్చిన నీ అల్లుడు రాయవల్లు అన్నదమ్ముల బిడ్డలు అందరూ వచ్చినవు, నీ మేనగోడల్లో వచ్చినవు మావయ్యో ఓ మావా రాజన్న. నీ మేనగోడల్లో వచ్చినవు మావయ్యా, నీ కొడుకులు వచ్చిండ్రు, నీ మనవలు మనవరాళ్ళు, నీ బలగమందరున్నారు, నువ్వు ఒక్కరి వేలే పోతివా మావయ్యా. ఓ బాబు నువ్వు కట్టుకున్న ఇల్లు ఆడాగి బాయ, నువ్వు పెట్టుకున్న పొయ్యి నిలిచి బాయనే నా ఇన్నో. నీ కొడుకు ఐలన్న ఏడుతండు, ఒక్కసారి కొడుక ఏడవకని ఊకుంచిపోతావా ఓ బాబు రాజన్న. నా బిడ్డ నేను వెళ్ళిపోతన్న బిడ్డో, నా బిడ్డ సూరక్క నేనెళ్ళిపోతాను, అల్లుడ రాయవాళ్ళు కౌరక్క నేనెళ్ళిపోతాను, నారాయణ లక్ష్మవ్వ లింగయ్య ప్రమీలవ్వ రాజన్న అరుణవ్వ మోహన్ రెడ్డి నా మేనగోడళ్ళు కౌరక్క నేనెళ్ళిపోతన్నా, స్వర్గము లోపల ఉన్న కొడుకును కలవ పోతన్నా, ఆగవ్వా నేను పోతన్నా, తిరుపతి అన్నను చేరబోతన్నా, ఉజ్జక్క నేనెళ్ళిపోతన్నా, సాయిరెడ్డి నేను పోతన్నా, అగో మనవరాల స్వప్నవ్వ నేనెళ్ళిపోతన్నా, మనవడ చిరంజీవి నా మనవరాల సప్న నా మనవరాల జ్యోత్స్న అగో మనవడ సుమను చిరంజీవి నేనెళ్ళిపోతన్న మనవరాల. ఓ నీళ్ళు మేఘమ్మా నీవే చెప్పమ్మా మా బాబు రాజన్న జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమా నీవే చెప్పమ్మా ఆ బాబు రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజయ్యా జాడే చెప్పమ్మా.
గల్ల గల్ల బారే గంగదేవి నీవే చెప్పమ్మా, గల్ల గల్ల బారే గంగదేవి నువ్వే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే చెప్పమ్మా.
సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా. ఓ భూదేవి నీ లోపల మా బాబును కలుపుకున్నవా భూదేవి, మట్టి లోపలికి వెళ్ళొచ్చిన మా తండ్రిని మట్టిని కలుపుకున్నవా భూదేవి. సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, ఎరకలి రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమా నీవే చెప్పమ్మా, మా బాపు రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ వాయుదేవుడా నీవే చెప్పయ్యా. వాయుదేవుడు అంటే గాలి దేవుడు అంటారు స్వామి. మా తండ్రి గాలి ఆపినవా తండ్రి, మా తండ్రి లోపలున్న గాలి నువ్వు పీల్చుకున్నవా వాయుదేవుడా. ఓ వాయుదేవుడా నీవే చెప్పయ్యా, ఎరకలి రాజయ్యా జాడే చెప్పయ్యా.
ఓ నీళ్ళు మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే
పక్క పక్క మండే అగ్నిదేవా నీవే చెప్పయ్యా. బగ బగ మండే అగ్నిదేవా, ఓ అగ్నిదేవా నువ్వే ఆహుతి చేసుకున్నావా తండ్రి? అగ్నిదేవ నీ లోపల దగ్ధము చేసినవా మా తండ్రి కలేబరయాన్ని? ఓ బగ బగ మండే అగ్నిదేవా నీవే చెప్పయ్యా, మా మేనమామ రాజయ్యా జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా,
మా మామ రాజయ్య
జాడే చెప్పమ్మా.
ఈ తమ్మన్ను కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే చెప్పమ్మా.
నా బిడ్డ సూరగ్గా నేనెళ్ళిపోతల్లా, నా అల్లుడ రాయవల్లు నా కొవ్వ చూడవాకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మాము రాజయ్యా జాడే చెప్పమ్మా.
గల్ల గల్ల బారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ శివుని మెడ లోపలున్న గంగమ్మ ఉప్పొంగి వచ్చి నీ లోపల ఆయుధ చేసుకున్నవా గంగదేవి? గల్ల గల్ల బారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత రాజయ్యా జాడే చెప్పమ్మా.
మా బాబు రాజన్న జాడే చెప్పమ్మా.
బాబు రాజన్న జాడే చెప్పమ్మా.
మరి ఆత్మగల్ల ఎరకలి రాజయ్య గారి పవిత్రాత్మకు శాంతి దొరికి పరమాత్మని ప్రాణాల కాడ అగండ దీపమై వెలగాలనని ఆ భగవంతుణ్ణి మేము స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి కళాభివందనాలు, కళా సుమాంజలులు. మా MK TV ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా మరి కళాభివందనాలు. అందరూ తప్పకుండా చూడాలి MK TV ఛానల్. ప్రతి ఒక్కటి MK TV లోపల వస్తది. మరీ మానుభావుడే హరి హరి రఘునందన.
జై బాబా.
విష్ణుదేవుడు గొల్లా, ఈశ్వరుడు గొల్లా, బ్రహ్మదేవుడు గొల్లా, బ్రాహ్మణుడు గొల్లా. ఆవు కడుపులో పుట్టిండ్రు అయ్యలు గొల్లలు, గోవు కడుపులో పుట్టిండ్రు గొల్లలు యాదవులు.
అత్త రాదవ్వ మామ ఇలా లేడని కోడలు సుజాత.
అత్త రాధవ్వ మామ ఇలన్న లేడా అని కోడగల్ల సుజాతవ్వ యాభై ఒక్క రూపాయి దానము చేసింది. అల్లనా నేరల్లు అల్లనేరల్లు అల్లల్ల నేరల్లు ఏదంటా మీ అత్త మీ అత్త రాధవ్వ మీ మామ ఐలన్నా.
నా కోడలా సుజాతవ్వ మేము పోతున్నాం, మేము వెళ్ళిపోతున్నాం. మా అత్త మామలేరాని ఎడవక బిడ్డ కోడాల సుజాతో. అయ్యో అలలా నేరలు అలనేరలు అలల్ల నేరలు. ఎందరు ఉంటే ఏముంది మీ అత్త మామలేరు అల్లల్ల నేరలు.
అలలా నేరల్లు.
ఇయ్య పోయిండ్రు పెద్దలు పొన్నారి బంధోలే మీ అత్త మామనేమో. మరి సుజాతవ్వే హరి హరి రఘునందన.
జై రామ.